Hi friends, Vaish recipe ఛానల్కి స్వాగతం. పోషకాలు ఎక్కువ ఉన్న ఆకుకూరల్లో ponnaganti kura కూడా ఒకటి. ఇది మన శరీరానికి అవసరమైన పోషకాలు అన్నింటినీ అందిస్తుంది. విటమిన్లు, మినరల్స్, ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్స్ ఇలా అన్ని రకాల పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. పొన్నగంటి కూరను తింటే ఎన్నో రకాల అనారోగ్య సమస్యలకు గుడ్ బై చెప్పవచ్చు. చాలామంది ఎక్కువగా పాలకూర, తోటకూర, గోంగూర వంటి వాటిని తింటూ ఉంటారు. అయితే పొన్నగంటి కూరను వారంలో రెండుసార్లు మన ఆహారంలో యాడ్ చేసుకుంటే ఆరోగ్యపరంగా ఎన్నో ప్రయోజనాలు చేకూరుతాయి. ఈ ఆకుకూర ఏడాది పొడవునా దొరుకుతుంది, చాలా సులభంగా పెరుగుతుంది. ఒక్కసారి మన ఇంట్లో వేసుకున్నామంటే ఇక ఎప్పటికీ పోదు. ఈ ఆకుకూరలో ఉన్న పోషకాల దృష్ట్యా ఎన్నో ప్రయోజనాలను పొందవచ్చు. ఎన్నో రకాల పోషకాలు ఉంటాయి. దీనిలో beta carotene, iron, fibre, calcium, vitamin A, vitamin C చాలా సమృద్ధిగా ఉంటాయి. పొన్నగంటి కూరను మనం పప్పులో వేసుకోవచ్చు, లేదంటే పచ్చడి కింద చేసుకోవచ్చు. బరువు తగ్గాలనుకునేవారు ఈ ఆకుకూరను తరచుగా తింటే మంచిది. ఇందులో మంచి కొలెస్ట్రాల్ ఉంటుంది. శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తుంది. మోకాలు నొప్పులు ఉన్నవారు వారంలో రెండుసార్లు లేదా మూడు సార్లు ఈ కూరను ఏదో ఒక రూపంలో తీసుకుంటే మంచి ప్రయోజనం కనబడుతుంది. ఈ ఆకును శుభ్రంగా కడిగి ఆరబెట్టి పొడిగా తయారు చేసుకుని అన్నంలో కూడా తినవచ్చు. ఈ ఆకుకూరను ఎక్కువగా ఆయుర్వేదంలో ఉపయోగిస్తారు. ఈ ఆకుకూరను తీసుకున్నప్పుడు దీనిలో ఉండే ఫైబర్, ప్రోటీన్ బరువు తగ్గడానికి సహాయపడుతుంది. దీనిని కొద్దిగా తిన్నా కూడా కడుపు నిండిన భావన ఎక్కువసేపు ఉంటుంది. అలాగే కొలెస్ట్రాల్ కూడా కరుగుతుంది. దాంతో చాలా సులభంగా బరువు తగ్గవచ్చు. ఈ కూర శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తుంది. దీనిలో విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్స్ సమృద్ధిగా ఉండటం వలన శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తుంది. ఇప్పుడు సీజన్ మారింది. ఈ సీజన్ మారినప్పుడు ఎన్నో రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. ఆ సమస్యలు రాకుండా ఉండాలంటే ఇటువంటి ఆకుకూరలను ఆహారంలో భాగంగా చేసుకోవచ్చు. ఈ మధ్యకాలంలో చాలామంది రక్తహీనత సమస్యతో బాధపడుతున్నారు. అలాంటి వారికి కూడా ఈ ఆకుకూర చాలా మంచిది. పొన్నగంటి కూరలో ఐరన్ చాలా సమృద్ధిగా ఉంటుంది. ఈ ఆకుకూరను తింటే రక్తహీనత సమస్య దూరం అవుతుంది. రక్తం లేని వారు ఈ ఆకుకూరను రెగ్యులర్గా తీసుకోవాలి. ఈ ఆకుకూరను పొడిగా తయారు చేసుకుని రోజు మొదటి ముద్దలో తింటే మంచి ప్రయోజనం కనబడుతుంది. అలాగే డయాబెటీస్ ఉన్నవారు కూడా ఈ ఆకుకూరను తినవచ్చు. ఎందుకంటే దీనిలో యాంటీ డయాబెటిక్ లక్షణాలు ఉన్నాయి. ఇవి రక్తంలో చక్కెర స్థాయిల నియంత్రణలో ఉంచుతాయి. ఇక ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కదా, అలాగే దీనిలో బ్యూటీ ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఈ ఆకు నుంచి రసాన్ని తీసుకుని ముఖానికి రాస్తే మొటిమలు, మొటిమల కారణంగా వచ్చిన మచ్చలు అన్నీ తొలగిపోతాయి. చర్మ రంగు కూడా మెరుగుపడుతుంది. అయితే వారంలో రెండుసార్లు ముఖానికి రాస్తే సరిపోతుంది. అలాగే వారంలో రెండుసార్లు లేదా మూడు సార్లు ఈ ఆకుకూరను ఏదో రూపంలో తీసుకుంటే ఈ ఆకుకూరలో ఉన్న పోషకాలు మన శరీరానికి చాలా బాగా సహాయపడతాయి. కాబట్టి తినడానికి ప్రయత్నం చేయండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.